ఈ రోజుల్లో మగవాళ్ళకి ధీటుగా ఆడవాళ్ళు ఏ పనికైనా నేను సిద్ధం అన్నట్టు నిరూపిస్తున్నారు ప్రతి రంగంలో కూడా మహిళలు. మరి ఈ రోజు నేను ఆటోలో జర్నీ చేస్తున్నాను. ఆమె కూడా ఒక lady auto driver. కుటుంబ సమస్యలైనా కావచ్చు, లేకపోతే వ్యక్తిగత విషయాల్లో ఏదైనా సమస్య ఉన్నా ఆడవాళ్ళు తన కాళ్ళ మీద తాను నిలబడడానికి ఇప్పుడు ప్రతి మహిళ కూడా సిద్ధంగానే ఉన్నారు. ఏ పని అయినా కష్టపడి పని చేయడంలో తప్పులేదు, కుటుంబం కోసమైనా తన కోసం బ్రతకడం కోసమైనా. సో అలాంటి మహిళల్ని ఈ రోజుల్లో ఎక్కువగానే చూస్తున్నాము. అందులో ఒకరు ఈరోజు విజయవాడలో నాకు కనిపించారు, లక్ష్మీ దుర్గ గారు. భర్త నడపవలసిన బండి భార్యగా మీరు ఎందుకు నడుపుతున్నారు?
బాబు కోసం మేడం, చదువు, వాడి చదువు, మా జీవనోపాధి అంతే. నేను ఎక్కడైనా జాబ్ చేశాను అనుకోండి, మనం ఏదైనా అవసరం అత్యవసరం అంటే పర్టికులర్గా వాళ్ళ దగ్గర పర్మిషన్స్ తీసుకొని రావాలి చెయ్యాలి అన్న పని ఎక్కువ, జీతాలు తక్కువ. ఫ్రీగా నాకు నా ఫ్లెక్సిబుల్ టైము నేను స్పెండ్ చేసుకోవచ్చు అనే తీసుకున్నాను నేను ఇది.
ఓకే, చాలా గ్రేట్ అండి.
అదే.
అంటే ఆటో ఎంచుకోవడంలో గ్రేట్ అని నేను అన్నగాని నిజంగానే గ్రేటే, ఎందుకంటే మగవాళ్ళు చేసే పనే అని మైండ్లో చాలా మంది ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
అవును.
సో ఈ ఆటోను నేను తీస్తే జనాలు ఏమనుకుంటారో అన్న ఆలోచన కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి మైండ్లో.
అవును.
సో అప్రిషియేట్ చేయాల్సిందే మనం అందరం కూడాను. ఎవరైనా హస్బెండ్ వదిలేసిన, హస్బెండ్ చనిపోయినా లోన్లీగా ఫీల్ అయ్యి అలా ఇంట్లోనే ఉండిపోతూ ఎవరిపైన డిపెండ్ అయిపోయి బ్రతుకుతున్నారు. అలా డిపెండ్ అవ్వకండి. మనకి ఎవరు శాశ్వతం కాదు. భర్త బాగా చూసుకున్నా ఒకనొక టైంలో ఏ యాక్సిడెంట్లో చనిపోయారు అనుకోండి, ఏం చేస్తాం? అలాగే అనుకోను సోలోగా నన్న కూడా గుండె ధైర్యం చేసుకొని ఒంటరిగా ఏదో ఒక పనిలో మనం మన జీవితాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. బిజీగా అయిపోతే గనక మనం ఎవరిపైన డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. మన వరకు మనం బ్రతికి వేరే ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా ఉంటే ఆ లైఫ్కి మించిన హ్యాపీనెస్ ఇంకెందులోనూ ఉండదు.